మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ ఎనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజు బడ్జెట్ కేటాయింపులో ఏపీ రాష్ట్ర రాజధాని అయిన అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించింది. అంటే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారో ఆ విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆయన ఏపీ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనంగా భావించొచ్చా? ఎందుకు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నమైంది అంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కేంద్రాన్ని దగ్గరికి వెళ్ళినా ఆయన సొంత ప్రయోజనాల కోసమే అడిగి వచ్చేవారే తప్ప రాష్ట్రం కోసం ఏమీ అడగలేదు, అడిగేవారు కాదు అన్న విమర్శలు అయితే ఉండేవి. మరి దీన్ని బేస్ చేసుకొని ఈ రోజు ఈ బడ్జెట్ కేటాయింపులో ఏపీకి దక్కిన దాని గురించి మీరేమంటారు?
పనాడికి పనికి మాలినాడికి ఉన్న వ్యత్యాసం ప్రజలు గమనించారు కాబట్టి పనికి మాలినాడిని ఇంటికి పంపించారు. పనిమంతుడిని తీసుకొచ్చేసి వాళ్ళకి సేవ చేయించుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రంలోకి, విభజిత ఆంధ్ర రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండంగా తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు కావచ్చు, కేంద్రం నుంచి నిధులు కావచ్చు, కేంద్ర సంస్థలను కావచ్చు, ఒక క్రమబద్ధంగా తీసుకొని వస్తూ ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా ఆ పాపం ఎవరిది? కాంగ్రెస్ పార్టీది. ప్రత్యేక హోదానే ఇవ్వకపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటున్నానంటే ఆ రోజే చట్టబద్ధత చేసి ఉంటే మనకి తిప్పలు ఉండేవి కాదు కదా. దాన్ని అందిపుచ్చుకొని రాజకీయానికి భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుంది. సరే, ఏ రాష్ట్రానికి ఇవ్వమని చెప్పి వాళ్ళు కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. దానికి విమర్శలు ఎదుర్కొన్నాడు చంద్రబాబు నాయుడు. దానికోసమే బయటకు రావడం కూడా జరిగింది. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు విశ్వవిద్యాలయాలకు వెళ్ళాడు, కళాశాలలకు వెళ్ళాడు, విద్యార్థిని విద్యార్థులను రెచ్చగొట్టాడు. ప్రత్యేక హోదా వస్తే తప్ప మనకి అదే సంజీవిని అని చెప్పి మాట్లాడాడు. ఆ విధమైనటువంటి ప్రజల్ని, యువకుల్ని, యువత యువకులను కూడా రెచ్చగొట్టి చూస్తున్న తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కూడా బయటకు వచ్చేసి ఆ పార్టీ నుంచి బయటకు రావడం కూడా జరిగింది. ప్రజలు కూడా ఇతనైతే వీరుడు సూర్యుడు అనే ఉద్దేశంతో తిరిగి అధికారం కట్టబెట్టారు. ఏం జరిగింది? మనకి భారతదేశంలో ఒకటి రెండు స్థానాల్లో కొన్ని విషయాల్లో ముందుకొచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత వెనకబడిపోయింది, ఏ విధంగా విధ్వంసం జరిగింది స్పష్టంగానే ప్రజలందరికీ అర్థమైపోయింది. ఆ రోజు గుర్తుపెట్టుకోండి, రెండు వేల పద్నాలుగులో అమరావతికి పదిహేను వందల కోట్లు, కానీ ఈరోజు పదిహేను వేల కోట్లు తెచ్చుకోగలిగాడు చంద్రబాబు నాయుడు గారు. దీనివల్ల ఇంకోటి, విశాఖ ఉక్కు నగ ఉక్కు పరిశ్రమని వాళ్ళు ప్రైవేటీకరణ చేయబోతున్నారని చెప్పి గతంలో ఇతర స్వార్థం కోసం వేరే వాళ్ళకి ఇతర మనుషులకే అప్పచెప్పేసి దాన్ని సొంతం చేసుకుందామనే ఉద్దేశంతో కేంద్రంతో లాలూచీపడి చేయాలని చేశాడు. వాళ్ళు కూడా కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు వదిలించుకోవాలని చూస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా నష్టం చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు దాన్ని ప్రైవేటు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అలాంటిది వచ్చిన పది రోజుల్లోనే కేంద్ర మంత్రి కుమారస్వామి గారు వచ్చేసి ప్రైవేటీకరణ చేయటం లేదని చెప్పి స్పష్టంగా చెప్పాడు కదా.
విశాఖ సంబంధించి రైల్వే జోన్కు సంబంధించి ఆ పనులు కూడా రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతూనే ఉన్నాయి కదా. అంటే ఇన్ని కనపడతా ఉన్నాయి ఈ నలభై ఒక్క రోజుల్లోనే మనం సాధించింది. ఇది కాకుండా తొలిదశ పనులకి పోలవరానికి సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయలకు అనుమతి తెచ్చుకున్నారు కదా. ఇవే కాకుండా రాజధానికి సంబంధించి అమరావతికి సంబంధించి అన్ని రహదారుల్ని కలిపే విధంగా, అన్ని ప్రాంతాల రహదారులు కలిపే విధంగా రహదారులు విస్తరణ కార్యక్రమంలో భాగంగా, అలాగే కృష్ణానది మీద వంతెన కావచ్చు, పెనమలూరు మీద పెనమలూరు వరకు వంతెన కావచ్చు, తొమ్మిది ప్రాంతాల్లో ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేంద్ర నిధులు తీసుకురాగలిగారు కదా. అదే కాకుండా భారత పెట్రోకెమికల్స్ లిమిటెడ్ బీపీసీఎల్ దానికి మచిలీపట్నం దగ్గర డెబ్బై వేల కోట్ల రూపాయల పై చిలుకు కేంద్రానికి సంబంధించిన బి భారత పెట్రోకెమికల్స్ లిమిటెడ్ సంస్థ అక్కడ పెట్టడానికి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసి మంత్రాలు జరుగుతూ ఉన్నాయి కదా. ఇవన్నీ మనకి కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి ఈ వచ్చిన తర్వాత. మరి ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కానీ ఇలాంటివి వస్తున్నాయని కానీ, ఇలాంటివి తీసుకొచ్చాడని కానీ, ఇలాంటి పురోగతి సాధి సాధించారని కానీ ఎక్కడన్నా మనకి ఇంతవరకు కనపడిందా? వ్యత్యాసం అనేది స్పష్టంగా అర్థమైపోయింది కదా ఈరోజు కేంద్రానికి. ఇంకోటి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర పరువును ఏ విధంగా కాపాడాడు అంటే, పక్కన ఉన్నటువంటి బీహార్ వాళ్ళు నితీష్ కుమార్ గారు మాకు ప్రత్యేక హోదా కావాలని అడుగుతున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు కనుక ప్రత్యేక హోదా కావాలి అంటే ఇవ్వకపోతే ఈరోజు ఢిల్లీలో మన పరువు ఏమైపోయేది? ఇవ్వలేదు కదా వాళ్ళకి. ఆయన రాష్ట్రం నిలబడాలంటే, రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలంటే మన పిల్లలు మన రాష్ట్రంలోనే ఉండి ఉద్యోగ అవకాశాలు కలగజేసుకొని సొంత ఇళ్ల కాడ లేకపోతే సొంత రాష్ట్రంలో ఉంటూ అభివృద్ధి వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చెందుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఏమేం కావాలి అని చెప్పి తెచ్చుకుంటున్నాడు కదా. వెనకబడిన ప్రాంతాలకు సంబంధించి రాయలసీమ కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, ఇలాంటి జిల్లాలకు సంబంధించినటువంటి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీకి సంబంధించిన దాన్ని కూడా తెచ్చుకుంటున్నాడు కదా ఆయన. ఇన్ని కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇది వ్యత్యాసం చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి. నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ప్రజలందరూ చూశారు కాబట్టి ఆయన ఇంటికి సాగనంపారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏం చేశారో తెలుసు కాబట్టి జరిగిన పొరపాటును చక్కదిద్దుకోవాలని చెప్పని తిరిగి మళ్ళీ ఆయన తీసుకొని వచ్చారు. వ్యత్యాసం గమనించండి ఇక్కడ. ఆ రోజు ఇంతకంటే ఎక్కువ అప్పులు అప్పులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఏ విధంగా ఉన్నాయి? ఈ అప్పులకి నెలవారీ వడ్డీ ఎంత, జీతభత్యాలకు ఎంత చెల్లించాలి, ఏం చేయాలి అంటే అప్పులు తీసుకొస్తా ఉంటే రేపొద్దున పరిస్థితి ఏంటి? దీన్ని అవగాహన ఉంది కాబట్టి పరిశ్రమలు తీసుకుని వస్తే ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి సహాయం కావాలి మనకి, ఇప్పుడు సహకారము కావాలి. దాన్ని నిబద్ధతతోటి వాళ్ళకి గొంతెమ్మ కోరికలు కోరకుండా పదవుల గురించి కోరుకుని, ఈ పదవులు కూడా రెండు పదవులు కూడా వాళ్ళు ఇస్తేనే తీసుకున్నారని ఆయనే చెప్పాడు కదా స్పష్టంగా. మేము ఈ పదవులు మంత్రి పదవులు కూడా కోరుకోలేదు, వాళ్లే మాకు ఇచ్చారు, ఇచ్చినప్పుడు కాదనకూడదని తీసుకున్నాము, మనకు రాష్ట్రం ముఖ్యం, పదవులు కాదని చాలా స్పష్టంగా చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఆ వ్యత్యాసం ఇప్పుడు కనపడుతుందా లేదా?
ఒక్క సంస్థ గురించి ఇంకోటి ప్రపంచవ్యాప్తంగా ముందు ముఖ్యంగా భారతదేశంలో చూసుకుంటా ఉంటే కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడానికి శాఖాపరంగా లోక్సభ సభ్యులకి విధి విధానాలు కేటాయించింది ఇంతవరకు ఎక్కడన్నా ఉందా మీరు చూడండి. ఒక్కొక్క లోక్సభ సభ్యుడు ఏ శాఖకు సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కావచ్చు, లేకపోతే తీసుకురావాల్సిన పరిశ్రమల గురించి కావచ్చు, రాష్ట్రానికి ఉపయోగపడే నిధులు తీసుకురావచ్చే విధానంలో కావచ్చు, వాళ్ళకి ఈ శాఖల వరకే మీరు వెళ్ళి ఈ మంత్రులతోటి మీరు సంప్రదించేసి ఈ బాధ్యత మీది అని లోక్సభ సభ్యులకి ఇంతవరకు కేటాయించిన సందర్భం భారతదేశంగా ఎక్కడన్నా జరిగిందా? తొలిసారిగా. అంటే ఒక వ్యక్తి అతనికి అవగాహన ఉంటే నిధులు తీసుకురావాలన్నా, కేంద్రంతో సఖ్యతగా ఉండాలన్నా, ఈ అందరూ గుంపుగా వెళ్ళి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళే పని లేకుండా త్వరగా పనులు జరగాలంటే అందరికీ పనుల్లో భాగస్వామ్యం కలగజేస్తే ఎంత త్వరగా జరుగుతుందనడానికి ఆయన యొక్క ఆలోచన విధానానికి ఇది ఒక నిదర్శనం. రేపొద్దున ఈ లోక్సభ సభ్యులందరూ కూడా ఆయా శాఖపరమైన మంత్రుల దగ్గరికి వెళ్ళేసి మా రాష్ట్రానికి ఇది కావాలని కోరుకుంటే సరిపోతూ ఉంటుంది కదా. అందరు కలిసి ఒకళ్ళ దగ్గరికి వెళ్తే ఎంత సమయం వృధా అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకునే చంద్రబాబు నాయుడు గారు పనులు జరగాలి వేగవంతంగా, అలాగే ఫలితాలు కూడా కనపడాలి కాబట్టి ఆ విధంగా ఆయన పయనిస్తున్నాడని చెప్పి స్పష్టంగా అర్థమైపోతా ఉంది. ఇది కదా ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సింది, ఇదే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది. దార్శనికుడి యొక్క ముందు చూపుకి ఇది నిదర్శనం. ఆయన మొదలుపెట్టాడు రెండు వేల నలభై ఏడు అధికారంలో ఉన్నప్పుడు కాదు కదా, అధికారం లేనప్పుడే భారతదేశం ఎలా ఉండాలి, భారతదేశం పురోగతి సాగిస్తే అందుట్లో ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండాలి చాలా స్పష్టంగా ఆయన ఒక విధి విధానాలను నిర్ణయించుకొని దానికి అనుగుణంగానే ఆయన రెండు వేల నలభై ఏడు ఎలా ఉండాలని చెప్పని ఆయన ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాడు. నిస్సందేహంగా కూడా ఈరోజు కేంద్రం, ముఖ్యంగా మోడీ గారు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి గతంలో ఒక చిన్న విషయం చెప్పాలి నేను. గతంలో ఇదే ప్రభుత్వం వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క నేతృత్వంలోనే మనం వాళ్ళతో కలవడం ఎంతవరకు న్యాయం అనే విధానంలో నేను కూడా వ్యతిరేకించిన వాళ్ళు నేను ఒకడిని. ఎందుకు చెప్పుకోవడానికి ఏమి మొహమాటం ఏం లేదు. ఎందుకంటే చేస్తారా వీళ్ళు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నమ్ముతున్నాడు వాళ్ళని చెప్పని. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నమ్మకమే నిజమైంది కదా, మా ఆలోచన తప్పైంది కదా.
అవును.
అంటే సహనం ఉంటే ఏమి సాధించవచ్చో చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నాడు. ఈరోజు ప్రత్యేకంగా మోడీ గారు ఇంత అభిమానం చూపించడానికి కారణం ఏంటంటే వాళ్ళు సహాయం చేసిన వ్యక్తి ఎంత దుర్మార్గుడో వాళ్ళకి అర్థమైపోయింది. విలువైన వజ్రం చంద్రబాబు నాయుడు గారు దూరం అయితే వాళ్ళకి నష్టం ఎంత నష్టం జరిగిందో, తిరిగి కలిసి ఉంటే ఎంత మేలు జరిగిందో వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నాడు, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి అడుగుతున్నాడు కానీ పదవుల గురించి కాదు. కాబట్టి ఆయన పరపతి అక్కడ పెరిగింది, రాష్ట్రానికి ఈరోజు ఉపయోగం జరుగుతూ ఉంది.
Okay, right. Thank you so much sir.
Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.